చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే సీఎం చంద్రబాబు నాయుడు తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు అంతిమ సంస్కారం కుటుంబ సభ్యులు, బంధువులు, ఆత్మీయుల మధ్య సాగింది. తమ అభిమాన నేతను కడసారి చూసేందుకు ప్రజలు, నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. కన్నీటి సంద్రం నడుమ ఆయనకు వీడ్కోలు పలికారు. శనివారం హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ నారా రామ్మూర్తి నాయుడు తుది శ్వాస విడిచారు. ఆదివారం ఉదయం ఆసుపత్రి నుంచి ప్రత్యేక విమానంలో ఆయన పార్థివ దేహాన్ని మంత్రి నారా లోకేష్, కుటుంబ సభ్యులు రేణిగుంట విమానాశ్రయానికి తీసుకొచ్చారు. అక్కడ నుంచి రోడ్డు మార్గాన నారావారిపల్లికి చేరుకుని తన నివాసం వద్ద ప్రజలు సందర్శనార్థం ఉంచారు. ఉదయం పదకొండున్నర గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు నారావారిపల్లికి చేరుకున్నారు. తన తమ్ముడు మృతి చెందడంతో తీవ్ర దిగ్భ్రాంతికి లోనైన సీఎం తన కుటుంబ సభ్యులతో కలిసి పుష్పగుచ్చం అందించి నివాళులర్పించారు. మాజీ ఎమ్మెల్యే నారా రామ్మూర్తి నాయుడికి ఆదివారం తన స్వగ్రామం వద్ద పలువురు నివాళులర్పించారు. ఇందులో మహారాష్ట్ర గవర్నర్ రాధాకృష్ణన్, ప్రముఖ నటులు Manchu Manoj, Rajendra Prasad, Manchu Manoj, Vishnu, T T D chairman B R Naidu, మాజీ టీటీడీ చైర్మన్ చదలవాడ కృష్ణమూర్తి, ఎమ్మెల్యేలు దేవినేని ఉమ, కలికిరి మురళీమోహన్, పులివర్తి నాని, అమర్నాథ్ రెడ్డి, గురజాల జగన్మోహన్ రావు, చింతమనేని ప్రభాకర్, కురుగొండ్ల రామకృష్ణ, ఆదిమూలం బొజ్జల సుధీర్ రెడ్డితో పాటు తదితరులు పాల్గొన్నారు. రామ్మూర్తి నాయుడుకు ప్రభుత్వం అధికార లాంఛనాలతో అంత్యక్రియలను నిర్వహించింది. మధ్యాహ్నం రెండున్నర గంటలకు ఇంటి వద్ద నుంచి అంతిమయాత్రను ప్రారంభించారు. గ్రామ సమీపంలోని తల్లిదండ్రుల సమాధుల సమీపంలోని మామిడి తోటలో ఏర్పాటు చేసిన ప్రాంతానికి తీసుకొచ్చారు. హిందూ సంప్రదాయం ప్రకారం కార్యక్రమాలను నిర్వహించారు. ఆయన తనయుడు నారా రోహిత్ తన తండ్రికి అంతిమ సంస్కారాన్ని నిర్వహించారు. అనంతరం అక్కడే కుటుంబ సభ్యులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పోలీసులు మూడు రౌండ్లు గాల్లో కాల్పులు జరిపి రామ్మూర్తి నాయుడుకు ఘన నివాళులర్పించారు. రేపు ఉదయం సీఎం చంద్రబాబు నారావారిపల్లి నుంచి తిరిగి వెళ్లనున్నట్లు అధికార వర్గాలు తెలిపాయి.